హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel NanuCreations. I Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా నేనేం చేస్తున్నాను, Dhosa బ్యాటరీ అయితే కలుపుతున్నాను అన్నమాట. ఇది మొన్న నైట్ పట్టాను, నిన్న మార్నింగ్ కల్లా మనకి ఇలా వచ్చింది. ఈ వీడియో అయితే నేను నిన్న మార్నింగ్ టు ఈవినింగ్ వరకు షూట్ చేశాను అనమాట. ఏమేమి షూట్ చేశాను అనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి అండి వీడియోని. ఓకే, ఇక్కడైతే నేను మొత్తం కలిపేస్తున్నాను. పర్ఫెక్ట్గా పట్టేసానండి. Dhosa పిండి అనేది చాలా బాగుంటుంది. ఇలా పట్టుకుంటే మనకు దోశలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కాకపోతే నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో, ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గించుకొని పెట్టుకుంటే మనకి Dhosa అనేది మంచిగా వస్తుందండి. హై ఫ్లేమ్ మీద దోశలు వేస్తే కథం అంతే ఇక. నాన్ స్టిక్ అనేది బాగా వేడెక్కి అంటుకపోతుంది, దోశలు అనేది రాదు. ఇంకా అట్లుంటుంది అనమాట. నాకు ఈ మధ్య దోశల మీద చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఎందుకంటే ఇక మంచిగా దోశలు వస్తే రోజు వేసుకోవాలి మంచిగా అనిపిస్తుంది. అట్లా కొంచెం ఇబ్బంది పెట్టింది అనుకోండి, వద్దులే ఎందుకు వేస్ట్ రావట్లేదు అనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఒక రోజు అయితే ఇప్పుడు కనిపిస్తున్న Dhosa పిండి అంతా సింక్లో పడబోసిన, పెద్ద పెద్దగా ఫ్లేమ్ పెట్టి దోశలు వేస్తే పొగలు వచ్చి అంత అంటకపోయి వేస్ట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో చేస్తే మనం మంచి మంచి వంటలు చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఇక్కడైతే నేను Dhosa వేస్తున్నాను. కొంతమంది కొంతమంది చాలామంది వరకు ఫస్ట్ Dhosa ఖరాబ్ అవుతుంది అంటారు. అస్సలు కాదు, మనం వేసే విధానంగా వేసుకుంటే ఏది కాదు అండి, అన్నీ మంచిగా వస్తాయి. నేనేంటంటే Dhosa దోశకు కూడా ఆయిల్ వేస్తా, వాటర్ వేస్తా, ఆనియన్ తోటి మొత్తం పెంక నిండా స్ప్రెడ్ చేస్తూ ఉంటాను. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక రెండు గంటలు పిండి వేసుకొని ఈ విధంగా మనకు కావలసినంత రౌండ్ షేప్లో స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని తీసేసుకుంటూ ఉట్టిన వచ్చేస్తుందండి. మంచి కలరు క్రిస్పీగా వస్తాయి. ఇంతకన్నా కూడా వేసుకోవచ్చు మంచిగా.
పలచగా.
హోటల్లో మనకు క్రిస్పీగా వేస్తారు చూడండి, అలా వేసుకోవచ్చు. అలా వస్తాయి అన్నమాట. ఈ పేనం మీద, నాన్ స్టిక్ పేనం కదా, సూపర్ వస్తాయండి మంచిగా దోశలు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా నేను మరీ ఒక Dhosa వేస్తున్నాను. చెప్పాను కదా, Dhosa దోశ కూడా కొంచెం వాటర్ కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ తోటి ఈ విధంగా స్ప్రెడ్ చేస్తాను అన్నమాట. చేసుకుంటే మంచిగా వస్తాయండి దోశలు, చాలా బాగా వస్తాయి, ఇబ్బంది లేకుండా. ఇట్లా వస్తే రోజు చేసుకోవాలనిపిస్తుంది. ఈ వీడియో నేను నిన్న షూట్ చేశానని చెప్పాను కదా, ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా పిండి తర్వాత వేయాలి అండి.
చూడండి ఎంత మంచిగా వచ్చినాయి కలర్ఫుల్ కలర్ తోటి. చట్నీ కూడా చేసుకోవాలి నేను. ఇంకా Dhosa టిఫిన్ ఎక్కువ ఇడ్లీ ఎప్పుడో ఒకసారి, అసలు చాలా తక్కువ నేను టిఫిన్ చేయడం అనేది. ఇడ్లీ చేస్తాను, తర్వాత Dhosa అంతే ఇక. ఏదైనా సరే అండి లిమిట్ అనేది ఉంటుంది నాకు. రోజు చేసుకోవడం అంటే ఇక నాకు కుదరదు. కుదరదు అని అంటే రైస్ వండాలి, కర్రీ వండాలి, మళ్ళీ Dhosa, ఏ చట్నీ ఇవన్నీ చేయాలి అంటే ఇక చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం నాకు కుదరదన్నమాట, టైం సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి ఎప్పుడో ఒకసారి అట్లా చేస్తూ ఉంటాను తినాలి అనిపించినప్పుడు. ఓకే, ఇంక ఇక్కడ ఖాళీ లేకుండా చట్నీ కొరకైతే నేను పల్లీలు వేయించుతున్నాను. పల్లీలు పచ్చిమిర్చి వేసి చేయాలి అనుకుంటున్నానండి. ఎండుమిర్చి, టమాటో, ఆనియన్స్ ఇవి వేసుకొని చేస్తే అది ఎర్ర చట్నీ బాగుంటుంది. దాని టేస్ట్ అదే ఉంటుంది, దీని టేస్ట్ ఇది చాలా బాగుంటుంది. ఏదైనా బాగుంటుంది అండి మంచిగా చేసేలా చేసుకుంటే. ఓకే, దోశలు అయితే ఇక అయిపోయినాయి, ఫైనల్కి వచ్చేసింది. చట్నీ ఒకటి బట్టేసుకుందాము. చట్నీ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మిక్సీ పట్టాను. చూడండి ఎంత బాగుందో అండి చట్నీ కూడా, చాలా చాలా టేస్ట్గా ఉంది. పల్లి చట్నీ అంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఓకే, ఇదైతే అయిపోయింది, టిఫిన్ అనేది అయిపోయిందండి. ఇక దోశలు పెట్టేసుకొని తినేయడమే అంతే. ఇక దోశలు చాలా ఫాస్ట్గా అయిపోతే మంచిగా అనిపిస్తుంది అండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినాయి. టైం వచ్చేసి మేము ఇది తినేటప్పటికి టెన్ అవుతుంది అనమాట మార్నింగు. టిఫిన్ తిన్న తర్వాత రిమైనింగ్ పనులు ఏమేమి చేశాననేది అది కూడా చూపిస్తాను. మొత్తం షూట్ చేశాను అనమాట. ఒక్కరోజు వీడియో పెట్టకపోతే పెట్టొచ్చులే పెట్టొచ్చులే రేపు పెట్టొచ్చులే ఎల్లుండి పెట్ట అట్లా అనిపిస్తుంది అండి నాకు. మొత్తం పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండదు. మధ్యాహ్నం టైంలో పడుకోవడం అట్లా ఉంటుంది అన్నమాట. అందుకని వీడియోస్ అనేది నేను పోస్ట్ పోన్ చేసుకుంటా ఉన్నాను. ఎవరు చూసినా చూడకపోయినా నా పని నేనైతే చేస్తూనే ఉంటాను. వీడియోస్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నా దోశలు అయితే చాలా బాగున్నాయి. ముగ్గురం తినేసాము, నాను నేను ర్యామ్స్ ముగ్గురం అంతే. ఇంకా టీ అయితే కంపల్సరీగా నేను టీ ఇంతకుముందు రెగ్యులర్గా తాగేది, ఇప్పుడైతే మానేయాలి అనుకుంటున్నాను కాబట్టి ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా తాగుతాను. ఇది తాగకపోతే పిచ్చి తలనొప్పి వస్తుందండి. ఇది తాగితే వెంటనే మొత్తం తగ్గిపోతుంది అనమాట. ఓకే, టీ తాగేసాను, అయిపోయింది. అది వచ్చేసి మధ్యాహ్నం పదకొండు గంట సారీ మార్నింగ్ పదకొండు గంటల వరకు అది. ఇది వచ్చేసి నైట్ అండి, నిన్న నైటు.
నా ChickenCurry చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను ChickenCurry చేశానన్నమాట నిన్న, చాలా బాగుంది. నాకు ఇలాంటి బోన్స్ అంటే ఇష్టం అండి. మరీ ఎక్కువ ఎక్కువ వేసుకొని తినను నేనైతే. ఇలాంటి బోన్స్ అంతే, ఈ బోన్స్ అంటేనే నాకు ఇష్టం. నేను ఎక్కువ బోన్స్ తీసి తెప్పిస్తాను. లివర్ అయితే లేదు అండి, లివర్ ఉంటే చాలా బాగుండేది. ఇంకా లివర్ ఆ బోన్స్ ఒక టూ బోన్స్ అయితే నాకు సరిపోతుంది, అంతే, అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది ఆ బోన్స్ అయితే నాకు ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, నా ChickenCurry అయితే అయిపోయింది. ఫైనల్గా ఇక్కడ నేను Bagararice అయితే కంపల్సరీ ఉండాల్సిందే. చికెన్ రై ChickenCurry వండిందంటే Bagararice అయితే కంపల్సరీ అనమాట. ఇది పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి నేను కట్ చేసి పెట్టాను పక్కనే. కాకపోతే నాకు టైం తీసుకుంటాను అనమాట, తినేటప్పుడు వండుకుంటాను నేను. అందుకని అవి కట్ చేసి రైస్ నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా వండేటప్పుడే కట్ చేయడం నాకు కుదరదు, కానీ ఫస్టే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇది రైస్ అయితే కడిగి నానబెట్టానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా, నా రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది Bagararice అనేది. అందులో ఇక చూపించలేదన్నమాట, షూట్ చేయలేదు. ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే కదా అండి. ఇది వచ్చేసి నిన్న నైట్ టైంలో, అసలు టైం వచ్చేసి లెవెన్ అయిందండి, ఎగ్జాక్ట్గా లెవెన్ అయింది. అంత టైం అయిందనమాట. అంత టైంలో తినడం అంటే అసలు మామూలు విషయం కాదు, అంత టైం పట్టింది. ఆ టైంలో మేము ఏం చేసామంటే బట్టలు చాలా ఉండేయండి, బట్టలన్నీ పిండేసాను అనమాట. నేనే హ్యాండ్ వాష్ చేశాను, వాష్ మిషన్లో వేయలేదు. బట్ నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది ఒకటి, బట్టలు పిండడము. బట్టలు పిండడానికే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది ఒక్కొక్కసారి, ఎప్పుడో ఒకసారి. ఆ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎన్ని బట్టలైనా సరే నానబెట్టేసుకొని వాష్ మిషన్లో వేయకుండా హ్యాండ్ వాష్ చేస్తాను మొత్తం. అయితే నైట్ టైంలో నేను ఎనిమిదిన్నరకు స్టార్ట్ చేశాను, టెన్కి అయిపోయినాయండి బట్టలు ఉతకడం, జాడియడం, కంఫర్ట్ వేసుకోవడం టెన్కి అయిపోయింది అన్నమాట. తర్వాత రైస్ వండి ఇంకా పనులు ఉంటాయి కదా రిమైనింగ్ పనులన్నీ, అంటే నాను మోను ఇద్దరికి స్నానాలు చేయించుకొని వాళ్ళకి తిన నానుకు తినబెట్టి తర్వాత మేమైతే ఇంకా తినేసాం ఫైనల్గా. ఇక్కడ చూడండి భోజనాలు అయితే పెట్టేస్తున్నాను. చెప్పాను కదా నాకు బోన్స్ అంటే ఇష్టమని, ఎగ్జాక్ట్గా నేను అదే వేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి, బాగుంటుంది. నేను చేసిన చికెన్ Bagararice సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా లివర్ ఉంటే బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది భోజనాల టైం అయితే, ఇక తినేస్తాము హ్యాపీగా. ఆనియన్స్ అనేది కంపల్సరీ అండి, ఆనియన్స్ ఉండాలి నాకైతే.
ఆనియన్స్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి థమ్స్ అప్ ఉండాలి అండి. డ్రింకు బాగుంటుంది. ఈ మూడు నాలుగిటి combination chicken bagara rice, onions, Thums Up చాలా బాగుంటుంది, నాకు నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా భోజనాలు అయితే తిని హ్యాపీగా నిద్రపోయాము. ఇది వచ్చేసి ఈ రోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి సిక్స్కి అట్లా. చూడండి, నేను ఇన్ని బట్టలు పిండేశాను నైటు ఎయిట్ థర్టీకి. చెప్పాను కదా ఇంతకుముందు బట్టలు చాలా పిండేశానండి అని. ఇంకా ఈ బట్టలన్నీ హ్యాండ్ వాష్ చేసి కంఫర్ట్ వేసి ఎండేసుకునేసరికి మాకు చాలా టైం అయింది. ఇంకా ఓకే, ఇట్లా పిండేసుకొని మంచిగా ఎండకు ఎండేసుకొని మడత పెట్టేసి ఇంట్లో పెట్టేసుకుంటాం మేమైతే. అట్లా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, సాటిస్ఫై అనిపిస్తుంది అండి బట్టలు. ఓకే, మంచిగా నీట్గా పిండేసాం. వా వాష్ మిషన్లో వేస్తే నీట్గానే ఉంటుంది, బట్ నాకు అంత సాటిస్ఫై ఉండదండి, పిండినట్లు కూడా అనిపించదు. అయినా సరే ఎప్పుడో ఒకసారి వేసేస్తాము. ఇంకా ఇట్లా వీక్లీ వన్స్ ఇట్లా పిండేస్తామండి. మరిన్ని బట్టలు అయిన తర్వాత ఊక ఊక వాటర్లోకి వెళ్ళడము అట్లాంటి పనులు అయితే చేయను అనమాట. ఒక టబ్బు నిండా వేసేస్తాము. ఇంకా చాలా అయినాయి అనుకున్నప్పుడు వెళ్ళి ఆ టబ్బు నిండా నానబెట్టేసుకొని ఇంకా హ్యాపీగా పిండేసుకొని ఎండేసుకుంటాం అంతే. ఇంకా ఓకే, ఇదైతే బయట లొకేషన్ చూడండి ఎంత బాగుంటుందో. వెదర్ క్లైమేట్ చాలా కూల్గా ఉంది అనమాట పొద్దు పొద్దున్నే కదా. ఇంకా వీళ్ళైతే ఎవరు లెగలేదు. నేనైతే పొద్దున్నే సిక్స్ అట్లా లెగిసాను, బ్రష్ చేసుకున్నాను. వీడియో అయితే ఇక ఎడిట్ చేసుకుందాం అని చెప్పేసి కొంచెం షూట్ చేశాను అనమాట. మా చిన్న బాబు పండుకున్న మూను చూడండి. నేను నేను నాలుగు గంటలకు లెగుస్తాడు మా అబ్బాయి. నాలుగు గంటలకు లెగిసి ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు లెగిసి ఆడుకుంటూ ఉంటాడండి. ఆయన లేచిందంటే నేను ఖచ్చితంగా లెగుస్తాను ఎప్పుడో ఒకసారి. లేకుంటే ఒకడే ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకొని ఆడుకొని మళ్ళీ సిక్స్కి అట్లా నిద్రపోతాడండి మా అబ్బాయి. ఎవరు లేపకుంటే టెన్ వరకు నిద్రపోతాడు మార్నింగు. ఇంకా మా నాన్న బాబు లేపిండంటే సెవెన్కి ఎయిట్కి అట్లా లేచి ఏడుస్తూ ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇక్కడ వచ్చేసి తల అటు ఇటు పోకుండా నేను ఒకటి పెట్టేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.